SLR news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు వార్తలు.
తిరుపతి జిల్లా రైల్వే కోడూరు రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు పర్యటనతో వైఎస్సార్సీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపించింది. తిరుపతి జిల్లా రైల్వే కోడూరులో వైఎస్సార్సీపీ కార్యకర్తల్లో నూతన జోష్ నెలకొంది. మాజీ మంత్రి అంబటి రాంబాబు పర్యటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. రైల్వే కోడూరు మండలంలోని వెంకటరెడ్డిపల్లిలో వైసీపీ కార్యకర్త వివాహ రిసెప్షన్కు హాజరైన మాజీ మంత్రి అంబటి రాంబాబు అనంతరం రైల్వే కోడూరు వైఎస్సార్సీపీ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ పార్టీ శ్రేణులతో సమావేశమై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తల్లో ఉత్సాహం నింపుతూ ఐక్యతతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు మాట్లాడుతూ అంబటి రాంబాబు రైల్వే కోడూరు రావడం చాలా ఆనందంగా ఉన్నారు. అన్యాయంగా ఎన్డీఏ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిందని విమర్శించారు. అయినా భయపడకుండా కార్యకర్తల మధ్యకు రావడం ఆయన ధైర్యానికి నిదర్శనమన్నారు. తర్వాత మీడియాతో మాట్లాడిన అంబటి రాంబాబు త్వరలోనే వైఎస్సార్సీపీ ప్రభుత్వం వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రెడ్బుక్ రాజ్యాంగం ఎక్కువ కాలం నిలవదు అంటూ వ్యాఖ్యానించారు. కార్యకర్తలందరూ కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి పనిచేయాలని పిలుపునిచ్చారు. మాజీ మంత్రి పర్యటనతో రైల్వే కోడూరులో వైఎస్సార్సీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ముందున్న రాజకీయ పోరాటాలకు సిద్ధంగా ఉండాలని పార్టీ నాయకత్వం స్పష్టం చేసింది.
అందులో భాగంగా ఈరోజు కోడూరు ప్రాంతానికి ఆఫీస్కి రావడం ఇంకా చాలా సంతోషం. కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు అంబటి రాంబాబు గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా పార్టీకి ఎన్నుముకలాగా పార్టీ కార్యకర్తలకు ఒక మంచి ధైర్యాన్ని, ఒక ఉత్తేజం నింపే వ్యక్తి. ఎందుకంటే ఎందుకు చెప్తానంటే 2012 బై ఎలక్షన్లో దాదాపు 4-5 రోజులు ఇక్కడే ఉండి అనేక ప్రాంతాలు, కాపు ప్రాంతాలు అన్ని కూడా, బల్లిపల్లి అన్ని కూడా తిరిగి మోటివేట్ చేసి మనకు ఎవరైతే మంచి జరుగుతుందో, ఎవరైతే మంచి చేస్తారో మనకు వాళ్ళకి సపోర్ట్ చేయని అవసరం ఉందనే ఉద్దేశంతోనే బై ఎలక్షన్ మేము అందరూ రాజీనామా చేసినప్పుడు వచ్చి ఈరోజు అందరూ కూడా ఆ మద్దతుతో కూడగట్టి మనకు విజయానికి దోహదం చేసిన వ్యక్తి అంబటి రాంబాబు గారు. ఈరోజు ఏదైనా ఆయన ముక్కుసూటిగా మాట్లాడతారు, ఏ విషయంలో అయినా కానీ ఎవరినైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడతారు. ఈరోజు జరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగంను జరుగుతున్న అనేకమైన పరిణామాలపై ఆయన ప్రెస్ మీట్ అంతా చూసింటాం. మన గుంటూరులో జరిగిన ఏదైతే ఉందో ఆ గుంటూరులో జరిగిన సంఘటన ఇప్పుడు భారతదేశం అంతా కూడా చాలా ఆందోళన ఉన్నది ఆ సన్నివేశం. ఎందుకంటే కూతుళ్ళు ఒక దగ్గర పెద్ద ఆమె మేడము పిల్లలు అందరూ ఉన్న ఇంటి పైన ఒక తెలుగుదేశం కుట్రదారులు దౌర్జన్యంగా ఒక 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 మృగంలాగా ఎక్కడికా నిధి లేకుండా వాళ్ళ పార్టీ ఆదేశాలతో, లోకేష్ ఆదేశాలతో ఇంటిపైన దాడి చేస్తున్న కాక వెహికల్స్ అన్ని ధ్వంసం చేసి మళ్ళీ కూడా కార్ను కూడా తగలబెట్టిన పరిస్థితి మనం చూసినాం. అయినా కూడా ఒక పెద్ద మనసుతో ఆయన ఎక్కడెక్కడ భయపడలా, చట్టం చూస్తాను, దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా చెప్పేసి ఆ రోజు హుందాగా ఈరోజు కోర్టుకు అటెండ్ అయ్యి ఆ నుంచి మళ్ళీ ఆయన చేయని నేరానికి, చేయని పాపానికి జైల్లో చాలా రోజులుగా అనిపించిన వ్యక్తి ఈరోజు అంబటి రాంబాబు రావడానికి చాలా చాలా సంతోషపడతా ఉన్నా. మేము ఎప్పుడు కూడా ఈ కోడూరు ప్రాంతం కానీ కడప జిల్లా ప్రాంతం కానీ ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ మీ అందరూ కూడా మేము ఒక జాతరలాగా ప్రతి ఒక్కరు విజిట్ చేసి ఆయనకు మద్దతు ఇస్తూ ఒక దగ్గర తల్లి అంబటి రాంబాబు సతీమణి గారికి పిల్లలకు ధైర్యాన్ని ఇచ్చు, మేమంతా మేము ఉన్నాం, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి యావత్తు పార్టీనే కదా యావత్తు మొత్తం ప్రజలందరూ కూడా ఆయన మద్దతు పడిన పరిస్థితి. ఇంకొకటి రెండో విషయం అంటే జనరల్గా ఎన్నప్పుడు జైలుకు పోయినప్పుడు భయపడడంతో పాటు చాలా ఆందోళన ఉంటారు. కానీ నిన్న ఇందాక నేను అనుకుంటాను చాలా మంది జనం మాట్లాడుకునేటువంటి ఈయనకు జైలు నుంచి వస్తున్న తర్వాత ఒక ర్యాలీగా భారీగా ఆయనకు దండలు వేయడము, బొకేలు ఇవ్వడము, ఇదేమిటంటే అంబటి రాంబాబు దాంట్లో ఎక్క చిన్న కూడా తప్పు లేదు, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కుట్ర పని, ఆ ఇంటి పని దాడి చేసి
రైల్వే కోడూరులో ఒక కార్యకర్త సోషల్ మీడియాలో పనిచేసేటటువంటి అతీతంగానే కాకుండా తెలుగువాడు ఎక్కడున్నా కూడా ఈ అరెస్టు తరువాత పరిణామాలు, నా ఇంటి మీద దాడులు ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. చర్చ జరగటమే కాకుండా దీనిలో ధర్మాధర్మాలను కూడా ప్రజలు గమనించారు. ఎంత బాధ కలిగించే అంశం అంటే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు దాడి కొనసాగుతారు. పోలీసులు ఏమైపోయారు? పోలీసులు కొల్లుడైపోయారు. పోలీసులు అందరూ ఉన్నారు అక్కడ, డిఎస్పీ ఉన్నాడు, ఇద్దరు సిఐలు ఉన్నారు, ఒకసారి ఎస్పీ వచ్చి వెళ్ళిపోయాడు. దేనికి చేస్తే ఎందుకు పోలీసులు ఎందుకున్నారంటే, నా మీద దాడి జరుగుతుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వస్తారేమో రాంబాబును రక్షించడానికి, లేదా ఈ దాడి జరుగుతున్న వాళ్ళ మీద అటాక్ చేస్తారేమోనని వైసీపీ కార్యకర్తల్ని, నా మనుషుల్ని రాకోకుండా కాపలాకున్నారు. అది చిత్రమైన విషయం. ఇలాంటి సంఘటన బహుశా ఎక్కడ జరిగి ఉండదు రాష్ట్రంలో. ఆటవిక సమాజంలో జరుగుతాయి తప్ప ప్రజాస్వామ్య దేశాలు ఇలా జరగవు. అంతకుముందు కూడా దాడులు జరిగినాయి, అప్పుడు ఇప్పుడు జరిగాయి. వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు జరిగాయి, తెలుగుదేశం ఉన్నప్పుడు జరిగాయి. ఎట్లా ఉండేవి? వచ్చేవాళ్ళు టకట కొట్టేవాళ్ళు పారిపోయారు, పోలీసులతో పారిపోయారు, కేసు పెట్టారు, జైల్లో పెట్టారు. ఏం కేసు అది? Very simple, all are bailable. అయినా వ్యవస్థను మేనేజ్ చేశారు.
18 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఎక్కడా కించిత్తు కూడా భయపడకూడదనేదే నా నిర్ణయం మొట్టమొదటి నుంచి కూడా. ఎందుకంటే నేను భయపడను, కార్యకర్తలను కూడా భయపడవలసిన అవసరం లేదు అని చెప్పేదానికే నేను భయపడాలి. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఫాల్స్ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, క్యాడర్ని అణచాలని చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నాడు. అణచలేడని కూడా చెప్తున్నారు ఈ సందర్భంగా. మరింత కసిగా పనిచేద్దాం. నేను ఈ సందర్భంగా రైల్వే కోడూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమిటి అంటే అందరూ సిద్ధంగా ఉండండి, జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. ఎన్ని కేసులు పెడతాడో పెట్టుకోమనండి, అందరం జైలుకి వెళ్దాం, అందరం జైలుకి వెళ్దాం. జైలు చాలుతాయా? రాజమండ్రి జైలు చాలిద్దా? నెల్లూరు జైలు చాలిద్దా? విశాఖపట్నం జైలు చాలిద్దా? ఈ 3 జైళ్ళే కాదు, చిన్న చిన్న కడప సెంట్రల్ జైలు చాలిద్దా? చిన్న చిన్న జైళ్ళు కూడా నిండిపోతాయి. పెట్టమందాం. అదే మన స్టాండ్ అని కూడా ఈ సందర్భంగానే మనం చేస్తాం. పెట్టుకోండి, జైల్లో పెట్టుకోండి అని జైలు భరో కార్యక్రమానికి కూడా సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక రాక్షస పాలన జరుగుతూ ఉంది, లోకేష్ నాయకత్వంలో జరుగుతూ ఉంది. రెడ్ బుక్లు పెట్టి ఈ రాజ్యాంగాన్ని నడుపుతా ఉన్నారు. ఆ రెడ్ బుక్ల గురించి భయపడవలసిన అవసరం లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఎన్నికలకు ముందు కూడా చెప్పా, ఎన్నికలకు ముందు కాదు, జైల్లోకి వెళ్ళక ముందు కూడా చెప్పా, వెళ్ళొచ్చిన తర్వాత కూడా చెప్తున్నా, లోకేష్ రెడ్ బుక్ మన కుక్కలు కూడా లెక్క చేయవనేది. చాలా విషయాలు నిన్న మొన్న నేను జైలు నుంచి వచ్చిన తర్వాత మాట్లాడాను. ఈ సందర్భంగా మీ అందరికీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరేమీ సందేహపడకండి, 3 సంవత్సరాల తర్వాత వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏ విధమైన సందేహం లేదు. 2 సంవత్సరాలకే నిర్ణయం అయిపోయింది. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నా కూడా ప్రజా వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద విపరీతంగా పెరిగిపోతుంది. కారణం అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, కేసులు, కొట్టడాలు, దాడులు చేయటాలు, దీంతోనే కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా బ్యాలెట్లో తిరుగుబడతారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తారు. అప్పుడు దాకా మనం వీరోచితంగా పోరాడవలసిన అవసరం అయితే ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు. ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలకి కేటాయించారా బడ్జెట్లో? నేనేం అడుగుతలా, సింపుల్. మీరు ఎన్నికలకు ముందు వాగ్దానం ఇచ్చారు, ఆ వాగ్దానాలు బడ్జెట్లో ప్రతిబింబించాలి కదా.
ప్రతిబింబించలేదు. కొన్ని అమలవుతున్నటువంటి వాటికి కూడా ఇవ్వాల్సినంత బడ్జెట్ ఇవ్వలేదు. అంటే ఏంటి, మీరు ప్రజల్ని మోసం చేస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేస్తున్నటువంటి చీటర్ కింద లెక్క. తాను ఎక్కడా కూడా బడ్జెట్లో తాను ఇచ్చిన వాగ్దానాలు ప్రతిబింబించే విధంగా చేయలేదు. ఇది చాలా దురదృష్టకరం. ఇంకా చాలా బడ్జెట్ అంతా ఊరినే గొప్పలు చెప్పుకోవడానికి, ఈనాడులో ఆంధ్రజ్యోతిలో గొప్పగా రాసుకోవడానికి పనికొచ్చింది తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా అది చేయలేదు. చాలా మోసపూరితమైన బడ్జెట్, ఇది అన్యాయమైన బడ్జెట్.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మర్చిపోవద్దు.